హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే Google Adsense నుంచి PIN వచ్చిందండి. సో Google Adsense నుంచి PIN వచ్చింది అంటే మనకి శాలరీ రాబోతుంది అని అర్థం అనమాట. సో అందుకని చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నిజంగా మీ అందరు చూడబట్టే మాకు ఈరోజు ఈ విజయం దొరికింది. నిజంగా అంటే చాలా అంటే చాలా ఇవాళ మాకు హ్యాపీ డే అని మనం చెప్పుకోవాలి. ఇక చెప్ప మా ఛానల్ అయితే Thikshitha Mahi అండి, మా పిల్లలు, వీళ్ళ పేరు మీదే ఈ ఛానల్ స్టార్ట్ చేశాము. యాక్చువల్లీ ఫస్ట్ ఛానల్లో మేము చేయాలని కాదు, మా పాప డ్యాన్స్ గురించి అని ఛానల్ పెట్టాము యాక్చువల్లీ. బట్ డ్యాన్స్ అన్నీ కూడా కాపీ రైట్స్ పడ్డాయండి. సో అందుకని అవన్నీ కూడా డిలీట్ చేసేసాము. సో ఇంకా నేను కూడా షార్ట్స్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ వాళ్ళ కోసం ఛానల్ స్టార్ట్ చేశాము కాబట్టి ఈ విజయంలో వాళ్ళకి కూడా షేర్ ఉంది. సో అందుకని నేను ఈ Google Adsense వాళ్ళ చేత కట్ చేయిద్దామని అనుకున్నాను. సో అందుకని వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేదాకా వెయిట్ చేసి ఇప్పుడు కట్ చేయిస్తున్నానండి వాళ్ళ చేత. సో మీ అందరూ కూడా చూడండి, కట్ చేయి. లోపల పిన్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదండి. Wow, one two three four five six, totally six digit pin ఉందండి లోపల. చూపించకూడదు కదా, అందుకే చూపించట్లేదు, లేదంటే చూపించేదాన్ని మీకు. Okay, six six digit pin అయితే లోపల ఉందండి. Really so happy. Okay అండి, మన ఛానల్ అయితే ఫైనల్గా montization అయితే అయింది. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లే ఇదంతా కూడా సాధ్యపడింది. సో ఎవరికైనా montization గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఏమైనా కానీ కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్తానండి. ఎలా ఫామ్ ఎలా ఫిల్ చేసుకున్నాను ఇదంతా కూడా నేను మీకు చెప్తాను.
ఇంకా ఈ విజయంలో మా వారి సపోర్ట్ కూడా చాలా ఉందండి. యాక్చువల్లీ ఆయన సపోర్ట్ లేనిదే మేమందరం ఇలా అయితే చేయలేము. సో మా వారి సపోర్ట్ చాలా అంటే చాలా ఉంది నాకు. ఆయనే కంప్యూటర్ వర్క్ కానీ దానికి సంబంధించి వీడియోస్కి నాకు యాక్చువల్లీ montization అయ్యింది వీడియోస్కేనండి, షార్ట్స్కి కాదు. సో ఈ వీడియోస్ అన్నీ కంప్యూటర్ వర్క్లో ఆయనే అన్నీ చేసి ఇచ్చారు యాక్చువల్లీ. సో ఇదంతా కూడా ఈ విజయంలో మా వారి క్రెడిట్ కూడా ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆయన క్రెడిట్, ఫిఫ్టీ పర్సెంట్ మా క్రెడిట్ అనే చెప్పుకోవాలి. సో ఇంకా నేను ఎవరికి thanks చెప్పుకోవాలనుకుంటున్నానంటే మా అత్తయ్య మామయ్యకండి. ఎందుకంటే ఇలా నేను చేస్తున్నా కూడా పాపం వాళ్ళు ఎప్పుడూ కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. సో బాగా సపోర్ట్ చేశారు, బాగా చేస్తున్నావు ఝాన్సీ అని. సో వాళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నానండి. వాళ్ళ సపోర్ట్ లేనిదే మనమైతే ఇలా చేయలేం కదా. సో మా అత్తయ్య మామయ్యకి కూడా చాలా చాలా ధన్యవాదాలు. మీ అందరూ కూడా చాలా ధన్యవాదాలండి మీ అందరికీ కూడా. ఇంకా అమ్మ నాన్నకైతే అంత ఇష్టం లేదు ఇలా చేయటం, బట్ ఇప్పుడు వాళ్ళకి కూడా ఓకే చేయటం అంతా. సో ఇదండి ఫైనల్గా అయితే సాధించాము. ప్రతి youtuber కళ ఇది. Google Adsense నుంచి జస్ట్ మనకి PIN వచ్చిందిలేండి, ఇంకా పేమెంట్ రాలేదు. పేమెంట్ వచ్చాక కూడా మళ్ళీ వీడియో చేస్తానండి. సో మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా నేను మర్చిపోయానేమో నాకు తెలీదు. సో ఫైనల్గా అయితే మన వీడియో అయితే ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye bye.